తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Bharatiya Janata Party వస్తే వీళ్ళు అంటారు పెన్షన్ పోతాడు, పెన్షన్లు ఎక్కడ పోవు. పోయిందా చంద్రబాబు నాయుడు వచ్చిందా, పోయిన తర్వాత రాజశేఖర్ వచ్చినాక, రాజశేఖర్ పోయిన తర్వాత కిరణ్ కుమార్ వచ్చి పోయిందా? ఏ ముఖ్యమంత్రి వచ్చినా పెన్షన్ తీసేసే అధికారం ఎవరికి లేదు, గుర్తుపెట్టుకో. ఏ పార్టీ అధికారంకి వచ్చినా డబుల్ బెడ్రూమ్ తప్పకుండా కట్టేయాల్సిందే, గుర్తుపెట్టుకో. ఏ ముఖ్యమంత్రి వచ్చినా పిల్లల చదువు చెప్పించాల్సిందే, గుర్తుపెట్టుకో. ఎవ్వరి జాగీరు కాదు సుమా, వాళ్ళ జాగీరు కాదని చెప్పి మనం చేస్తూ పేద నిజమైన పేదలకు మాత్రమే ఇవ్వాలి. ఇవాళ ఐదు వందల దరఖాస్తు ఉండొచ్చు ఇక్కడ, ఐదు వందల దరఖాస్తు ఉండొచ్చు ఇక్కడ. మొట్టమొదటి ఇవ్వాల్సింది ఎవరికైతే ప్లాస్టిక్ షీట్ల కింద బతారో, ఎవరైతే మురికాల్లో పక్క వంటి ఎక్కడో ప్రైవేట్ భూములలో గుడిసెలేసుకుంటారో వాళ్లకు మాత్రమే ఇవ్వాలి తప్ప నీ తాత జాగీర్లాగా నా చుట్టూ తిరుగుతున్నాడు వీడు, నా కార్యకర్త వీడు గట్టగలిగితే ప్రళయం వస్తుంది, గుర్తుపెట్టుకో, ప్రళయం వస్తుంది. బతకనిచ్చే ప్రసక్తి లేదని చెప్పి ఎంట పడతాం ఎంట పడతాం తప్ప వదిలిపెట్టే ప్రసక్తి లేదు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ డబుల్ బెడ్రూమ్లు తప్పకుండా పేదవాళ్ళందరికీ పేదవాళ్ళందరికీ ఇచ్చే ప్రయత్నం చేయాలి. నీకు ఆ దమ్ము లేకపోతే కనీసం నువ్వు అంటే నువ్వు నిజమైన పేదవాళ్ళు ఎవరో గుర్తించే దమ్ము లేకపోతే లాటరీ తీసానే ఇవ్వాలి తప్ప నీ తాత జాగిర్లాగా ఇది ఎమ్మెల్యే రాస్తాడట, మంత్రి రాస్తాడట, వాళ్ళు రాత్రే అవుతాడట అనేది వాటి తప్పు. ఇవాళ ఎవరు తీసేసే అధికారం లేదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రైతు బంధు నా దగ్గర ఆగింది హుజూరాబాద్లో, నన్ను గెలిపిస్తే నా దగ్గర కరెంట్ మోటార్లు మోటార్లకు మీటర్లు వస్తాయని చెప్పి వచ్చినాయా? నా దగ్గర ఏది ఆగలే, ఏది ఆపే దమ్ము వీళ్ళకి లేదు. భయపెట్టిస్తారు, ఉరికేవాడు ఉన్నంత వరకే తరిమేవాడు ఉంటాడు సుమా. ఒక్కసారి ఎదురు తిరిగితే వాడి సంగతి తెలుస్తుంది. కాబట్టి దయచేసి మనం గొర్రె లెక్క ఉండొద్దు, గొర్రె లెక్క ఉండొద్దు. కడుపు కాలిన వాళ్ళం మనం, ఆకలితో అలమటించే వాళ్ళం మనం, బాధలు అనుభవిస్తున్న వాళ్ళం మనం మనం ఇవాళ మనిషి ఇంత దీనంగా బతికే పరిస్థితికి కారణం తప్పకుండా ఈ ప్రభుత్వాలే. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు, ఈ ప్రభుత్వాన్ని ఓడగొట్టేంత వరకు మనం అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని మీ ఆశీర్వాదంతో తప్పకుండా మీరు మెచ్చే, మీరు నచ్చే, మీకోసం పనిచేసే, మీకోసం ఆడపడే బిడ్డలకు అధికారాన్ని ఇవ్వండి. ఖచ్చితంగా ఉన్నంతలో సేవ చేసే పని చేస్తామని చెప్పి మనం చేస్తూ ఈ ధర్నాలో పాల్గొని మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి.